స్తోత్రం. దేవుని పరిశుద్ధ వాక్య భాగం నుండి ఆది కాండము 21వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుని దేవుని యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా తాను చెప్పిన ప్రకారము సారాను దర్శించెను. యెహోవా తానిచ్చిన మాట చొప్పున సారాను గూర్చి చేసెను. ఈ పరిశుద్ధ వాక్య భాగం దేవుడు మన వెనుకడలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, ప్రేమ కనికరం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, ఇగో ఈ సమయం మందు ఆంధ్ర రాష్ట్రంలో నుండి ప్రభు ఇగో చెన్నై ప్రాంతానికి మమ్మల్ని తీసుకుని వచ్చినందుకు నీకు వందనాలు. ఇగో మమ్మల్ని ప్రేమతో చేర్చుకున్నటువంటి సుధాక కుటుంబాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సుధాక కుటుంబాన్ని ప్రభు మీరు దీవించండి, ఆశీర్వదించండి. నీ బిడ్డల ఆలోచనలు స్థితిగతులు ఎరిగినటువంటి దేవుడు, వారి మూలుగులను జ్ఞాపకం చేసుకుని దేవుడు నాయన, నీ బిడ్డలకు ప్రభు నీ కార్యము చేయమని ప్రార్థిస్తూ ఉన్నాము. సమాధానమును, శాంతిని, నెమ్మదిని, ప్రశాంతతను అయ్యా నీ బిడ్డలకు కలుగు చేయమని, బావగారిని కూడా జ్ఞాపకం చేసుకోమని, చెల్లి శాలిని కూడా దీవించమని ప్రార్థిస్తూ ఉన్నాం. నాతో వచ్చినటువంటి అయ్యా చెల్లి దివ్యాను బ్రదర్స్ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ జూలై మాసంలోనైనా ఇగో తండ్రి మీరు మాకు తెరిచిన ద్వారము కొరకు నీకు స్తోత్రాలు. ఇది మొదలుకొని భారతదేశంలో దేవాన్ని చిత్తమైతే 29 రాష్ట్రాల్లోనూ తండ్రి నిన్ను గూర్చి మాట్లాడడానికి, ప్రకటించడానికి దేవా శక్తినిచ్చి అభిషేకించి వాడుకోమని ప్రార్థిస్తూ ఈ సమయం మందు చదవనటువంటి లేఖనము ద్వారా ప్రభా నాతో మాతో మాట్లాడమని, కుటుంబాన్ని దీవించి చూస్తున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని యేసయ్య నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మమ్మల్ని ప్రేమతో ఈ చెన్నై పట్టణానికి ఆహ్వానించినటువంటి సుధాక కుటుంబానికి యేసయ్య నామంలో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. చేరినటువంటి మా సహస బృందం కూడా ప్రభు యేసయ్య నామంలో హృదయపూర్వకమైన వందనాలు. మంచిది. చదవబడినటువంటి లేఖన భాగంలో దేవుడు ఒక మనిషిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. తాను చెప్పిన ప్రకారము సారాన్ని దర్శించాడట. తాను ఇచ్చిన మాట ప్రకారం కూడా సారాను గూర్చి చేశానంట. అంటే దేవుడు అనేటువంటి ఒక వ్యక్తిని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి, దేవుడితో ఎలా మనం స్నేహం చేయాలి, దేవుని గురించి ఎలా మనం ఆలోచించాలి అనేటువంటి అంశం అసలు మానవునికి భూమి మీద ఎప్పటికీ కూడా అంతు చిక్కినటువంటి ఒక రహస్యంగానే మిగిలిపోతుంది. అయినప్పటికీ దేవుడు చెప్తూ ఉన్నాడు, ఆయన మనకి సమీపముగా ఉండేటువంటి దేవుడంట, మన ప్రక్కనే ఉండేటువంటి దేవుడంట. ఎంతలా అంటే దేవుడు అన్నాడు, మనకి తల్లిలా ఉంటాడట, మనకి తండ్రిలా ఉంటాడంట దేవుడు. అందుకని భక్తుడు ఇదే చెన్నై ప్రాంతానికి చెందినటువంటి దైవజనులు బర్క్మన్ సాయి గారు పాడుతూ, ఎవరు నన్ను చేయి విడచినా యేసు చేయి విడువడు, ఎవరు నన్ను చేయి విడిచినా యేసు చేయి విడువడు, తల్లి ఆయనే తండ్రి ఆయనే, తల్లి ఆయనే తండ్రి ఆయనే, లాలించెను నన్ను పాలించెను, లాలించెను నన్ను పాలించెను, ఎవరు నన్ను చేయి విడచినా యేసు చేయి విడువడు. హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి ఆ గీతం అది. అంటే దేవుడు ఎలాంటి వాడుగా ఉన్నాడట, మనకి తల్లిగాను మనకి తండ్రిగాను ఉన్నాడట. అంటే మనకి ఎప్పుడైతే దేవుడు తల్లి స్థానంలోనూ తండ్రి స్థానంలోనూ వచ్చాడు అంటే తండ్రిగా తన బాధ్యతను, తల్లిగా తన కర్తవ్యాన్ని జరిగించేవాడని అర్థం. ఇంకా దేవుడు అన్నాడు, ఒకవేళ నీ తల్లి నిన్ను మరిచినా కానీ, నీ తండ్రి నిన్ను విడిచినా కానీ నేను నిన్ను విడువను, ఎడబాయను అన్నాడు. అంటే మానవ సంబంధాలకు, మానవ భావ బంధవ్యాలకు ఎంతో విలువనిచ్చేటువంటి దేవుడు ఆ భావబంధవ్యాలు మానవులు కోల్పోతూ ఉన్నా, పోగొట్టుకుంటూ ఉన్నా కానీ దేవుడు మాత్రం మనకి ఆ బంధవ్యాన్ని స్థిరపరచువాడంట. అంటే తాను ఇచ్చిన మాట చొప్పున దేవుడు చేస్తాడంట. చాలా షార్ట్ మెసేజ్ కనుక నేను ముగిస్తాను. అంటే సారాన్ని దేవుడు ఏ విధంగా జ్ఞాపకం చేసుకున్నాడు, ఏ విధంగా ఆయన ప్రామిస్ చేశాడు అని అంటే, దేవుడు తన ప్రజలు ఏ విధమైన ఆలోచనలతో ఉన్నాడు, దేని కొరకు చింతిస్తూ ఉన్నారు, ఏ బాధ తనను బాధిస్తూ ఉన్నదో, దేని నుండి వారు విడుదల పొందాలని ఆశపడుచు ఉన్నారో, వారి మూలుగులను వారి హృదయాభిలాషలను ఎరిగినటువంటి వాడే మన పక్షంగా కార్యాలు చేస్తాడంట. 101వ కీర్తనలో మనకు కనబడుతుంది. 103వ కీర్తనలో బాధింపు వాడి వారి పక్షముగా ఆయన సహాయం చేస్తాడు, న్యాయము తీరుస్తాడంట.
ఆయన న్యాయం తీర్చెను.
103వ కీర్తన అనుకుంటా ఒకసారి చూడండి. 103వ కీర్తన వచ్చిన తల్లి
యెహోవా 103:6.
యెహోవా నీతి క్రియలను జరిగించుచు బాధింపబడు వారందరికీ న్యాయము తీర్చును. చాలండి. చూడండి, దేవుడు బాధింపబడు వారందరికీ న్యాయము తీరుస్తాడట. అంటే మనం బాధపడుతూ ఉంటే నాకెందుకు లేని వదిలేసుకునేటువంటి వాడు కాడు, సహాయం చేసేటువంటి దేవుడు అంట. హల్లెలూయా. కనుక పరిశుద్ధ గ్రంథంలో ఆదికాండం, నిర్గమకాండము మొట్టమొదటి అధ్యాయాన్ని కూడా మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నిర్గమకాండము మొదటి అధ్యాయము 11వ వచనం.
కాబట్టి వారి మీద పెట్టిన భారములలో వారిని శ్రమ పెట్టుటకు వెట్టి పనులు చేయించుచు అధికారులను వారి మీద నియబెట్టి పనులు చేయించుచు అధికారులు వారి మీద నియమింపగా వారు ఫరో కొరకు ధాన్యాదులను నిల్వ
చాలండి. అంటే ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేలీలను ఐగుప్తులు ఏం చేస్తున్నారంటే శ్రమ పెడుతున్నారంట, బాధ పెడుతున్నారంట, చాలా కష్టపడుతున్నారు. వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు అంటే వాళ్ళు ఒకవేళ తమ ప్రాణాలు పోగొట్టుకోలేమో కానీ ఆ శ్రమ నుండి వారికి విడుదల కలగడం అసాధ్యము మాట. అటువంటి పరిస్థితుల్లో వారు మొరపెడుతున్నారు, మొరుగుతూ ఉన్నారు. ఆ పక్క పేజీలోని కనుక మనం వస్తే అదే నిర్గమకాండం 3వ అధ్యాయము 7వ వచనం.
మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను
మరియు యెహోవా ఇట్లనెను, నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసి ఉన్నవి.
కష్టపెట్టు వారిని బట్టి వారి దుఃఖములు
కాబట్టి ఐగుప్తుల చేతిలో నుండి వారిని విడిపించుటకు
ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు,
యెబూసీయులకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు
వారిని నడిపించుటకు
దిగివచ్చి ఉన్నాను. హల్లెలూయా. అంటే దేవుడు అనేటువంటి వ్యక్తి ఏం చేస్తున్నాడంట, మనం ఈ భూమి మీద పడుతున్నటువంటి బాధ, కష్టము, నష్టములు దేవుడు చూస్తూ మనల్ని విడిపించాలని ఆశపడుతూ ఉన్నాడు. ఈ భూమి మీద ఒకవేళ మన కన్నీళ్లను చూసి అయ్యో వీరిని బాధ పెట్టొద్దు, చాలా ఇబ్బంది పడుతున్నారు, మనం కావాలని ఆశపడుతున్నారు కదా, మనతో ఉండాలని ఆశపడుతున్నారు, సో నేను వారిని బాధ పెట్టొద్దు, వారిని కష్టపెట్టొద్దు, వారిని సంతోష పెట్టాలి అనేటువంటి ఆలోచన మనిషికి లేకుండా పోతుంది. కానీ దేవుడు అంట వారి మొర్ర, వాళ్ళ మూలుగులను విని ఐగుప్తు చేతిలో నుండి వారిని విడిపించడానికి దిగి వచ్చాడట. హల్లెలూయా.
అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి ఒక మాట ఏంటంటే, ఒకవేళ మనుషులు మన కష్టాన్ని లెక్క చేయకపోవచ్చు, మన బాధను అర్థం చేసుకోకపోవచ్చు, మన పరిస్థితిని గమనించకపోవచ్చు, కానీ దేవుడు మనం పడుతున్నటువంటి బాధ నుండి మనం విడిపించాలి. అయ్యో నా ప్రజలు, నా బిడ్డలు ఎంతో కష్టపడుతున్నారు, వారిని నేను కాకపోతే ఎవరు విడిపిస్తారు, నేను రక్షించకపోతే ఎవరు రక్షిస్తారని దేవుడే జ్ఞాపకం చేసుకొని తన ప్రజలను విడిపించడానికి దిగి వచ్చి తను చేయవలసిన కార్యాలు జరిగిస్తాడట. హల్లెలూయా. ఈ విధంగా మనం చదవబడినటువంటి మూలవాక్యం దగ్గరకు వస్తే, అంటే నేను చెప్తున్న అంశం ఏంటంటే, మనలో ఏదైతే లోటు ఉందో, ఏదైతే కొరత ఉందో, ఏదైతే బాధ ఉందో దానిని నిశ్చయముగా దేవుడు జ్ఞాపకం చేసుకునేటువంటి వాడట. కాబట్టి సారా అబ్రాహము దంపతులను దేవుడు ఏ విధంగా జ్ఞాపకం చేసుకున్నాడంటే, బహు ఐశ్వర్యవంతులుగా ఉన్నారు, చక్కటి సౌందర్యవంతులుగా వీరున్నారు, కానీ వారి జీవితాలకి లోటు ఏంటంటే సంతానం లేదు. అన్నీ బాగానే ఉన్నాయి కానీ అదొక లోటు. ఈరోజు మానవ జీవితంలో ఏదో ఒక లోటు ఉంటుంది మనకి. కనుక దేవుడు ఏం చేశాడంటే తనంతట తానే వెళ్ళాడు. ఆదికాండం 18 అధ్యాయంలో అబ్రాహాముతో మాట్లాడాడు, నీ భార్య అయిన సారా ఎక్కడా అన్నాడు. ఇక మీదట నీకు ఒక కుమారుని ఇస్తానని దేవుడే చెప్పాడు. సారా నవ్వుకుంది, 90 ఏళ్ళు వయసు వచ్చినాయి, ముసలిదాన్ని అయిపోయాను, స్త్రీ ధర్మం నేర్చిపోయింది, నాకు కుమారుడా అని నవ్వుకున్నది ఆమె. అంటే దేవుడే ఒక మాట ప్రామిస్ చేశాడు, మాట ఇచ్చాడు. బైబిల్ ఒక మాట ఉంటుంది, అతడు ప్రమాణము చేయగా ప్రాణం పోయినను తన మాట తప్పుడట. ఎస్, దేవుని దాసుడు, భక్తుడు, ఒక భక్తురాలు దేవుని మాట ప్రాణం పోయినా సరే పోగొట్టుకోరట. హల్లెలూయా. రాజకీయ నాయకులు మాటలు ఇస్తారు, మనం చూస్తూనే ఉన్నాం, నన్ను నెగ్గించండి, నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అంటారు, చూస్తూనే ఉన్నాం. వారికి ఎన్ని ఛాన్సులు ఇచ్చినా దేశ పరిస్థితులు అలానే ఉంటాయి. అలాగే పాస్టర్స్ ఏముంది, క్రైస్తవులు ఏముంది, అలా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతూనే ఉన్నారు. కానీ నిలబెట్టుకునేవారు ఏరి కనబడటం లేదు. అంటే ఎవరు ఆ మాట ప్రకారం అంటే, ఏసే నా బ్రతుకు, ఏసే నా జీవితం, ఆయన కొరకే బ్రతుకు, ఆయన కొరకే చనిపోతా కనుక మాట అంటే ఆయన నామం పేరిట మాట అనేది ఇస్తున్నప్పుడు ప్రాణం పోయిన దాన్ని ఏం చేస్తారట? కాపాడతారంట, తప్పరట. అతడు ప్రమాణం చేయగా ప్రాణం పోయినను మాట తప్పడు. అంటే ఒక మనిషికే ఇంతలా ఉంటే ఆ మనిషిలో ఆ మంచితనాన్ని, ఆ గుడ్ క్వాలిటీని పెట్టిన దేవుడు ఇంకెంత సర్వశక్తిమంతుడు, ఇంకెంత మాట నిలబెట్టుకుంటాడు. అందుకే అన్నాడు దేవుడు, భూమియు ఆకాశము గతించిన కానీ ఆయన మాటలు గతి తప్పవంట, గతించవంట. అంటే అంత స్థిరముగా నిలిచి ఉంటే, ఒకవేళ సూర్యుడు తూర్పున ఉదయించకపోవచ్చేమో కానీ దేవుడు ఒక మాట చెప్పాడంటే ఖచ్చితంగా యాజ్ it ఈస్గా 100% జరుగు తీరుతుంది అన్నమాట. ఆ విధముగా దేవుడు వారి జీవితాలకు ఒక వాగ్దానం చేశాడు, ఒక ధైర్యం వచ్చింది వాళ్ళకి, ఒక ఆదరణ వచ్చింది. నేను చెప్తున్నాను ఈ సమయంలో, ఆ మధ్యాహ్న కాల సమయంలో లంచ్ తర్వాత దాదాపు నేను 3.5 గంటలు ఇక్కడ ప్రార్థన చేశాను, కన్నీరు కారుస్తూ దేవుని సన్నిధిలో. నేను అంటే ఒక క్రైస్తవుడిగా నేను అడుగుపెట్టిన మొదటిగా, హైందవుడిగా టెంపుల్స్కి వచ్చాను, ఈ ప్రాంతాలకు నేను తిరిగాను. కానీ ఇప్పుడు దేవుని దాసునిగా మొదటిగా మరి చెన్నై ప్రాంతానికి వచ్చాను. ఎంతో ప్రేమతో ఒక తల్లిలా మమ్మల్ని చేర్చుకున్న కుటుంబం. దేవా, అక్కని జ్ఞాపకం చేసుకో అన్నీ ప్రార్థించాను. ప్రభు నన్ను చాలా దర్శించాడు. ఒక కొత్త పాట నేను ఇక్కడ ఇందాక దేవుడు ప్రార్థనలో పాడుకున్నట్టుకి కొత్త పాట ఇచ్చాడు నాకు ఇక్కడ. సేమ్ టైం చెప్తున్నాను, సుధాక మీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించబోతూ ఉన్నాడు. హల్లెలూయా. మీ బాధను ఆయన చూశాడు, మీ కష్టాన్ని చూశాడు, మీకు సమాధానాన్ని, శాంతిని, నెమ్మదిని ప్రభు ఇవ్వాలనుకుంటూ ఉన్నాడు. ప్రార్థిస్తున్నప్పుడు చాలా దేవుని సన్నిధిని, చాలా ఆయన ప్రసన్నతను నేను స్థలమందు అనుభవించాను. ఎందుకంటే ప్రభు చెప్పాడు, నా పేరిట నా దాసుని చేర్చుకుని గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినా సరే ఎంతో ప్రతిఫలం అంట. చన్నీళ్ళు ఇచ్చారు మీరు మాకు, రాగానే కాఫీ 2 సార్లు కాఫీ ఇచ్చారు, <laughs> చక్కగా చికెన్తో మాకు మంచి భోజనం పెట్టారు. అంతకంటే ముందుగా ఎంత చక్కటి రిసీవింగ్, ఆ ప్రేమ అది వర్ణించలేదు మాట. మిగిలిన తింటాం తాగుతాం నో ప్రాబ్లం, అవి వేరే. కానీ ప్రేమ అనేది డబ్బుతో దొరికేది కాదు. అది డబ్బుతో బోల్డ్ ఐటమ్స్ కొనుక్కొని తినచ్చు, కానీ ప్రేమ ఎక్కడెక్కడ డబ్బుతో మనం కొనలేమన్నమాట. సో అంటే మొదటిసారి చూస్తున్న కుటుంబంగా మాకు లేదు అసలు అని. చాలా ఏండ్లు మాకు అలవాటు అయిపోయినటువంటి ఫ్యామిలీగా సుధాకర్ కుటుంబం ఉన్నది. స్తోత్రం, హల్లెలూయా, thank you. కాబట్టి దేవుడు ఖచ్చితంగా అటువంటి సమాధానమును, నెమ్మదిని, ప్రశాంతతను దేవుడు మనకి ఇస్తూ ఉన్నాడు, ఈ కుటుంబానికి ఇస్తున్నాడు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవిస్తూ ఉన్నాడు అన్నమాట. కాబట్టి దేవుడు ఒక మాటను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు అన్నమాట. తాను వచ్చిన మాట ప్రకారముగా దేవుడు చేసేనట. హల్లెలూయా. కాబట్టి ఎప్పుడు జ్ఞాపకం చేసుకున్నాడు? ముగింపులో ఉన్నాం మనము, the conclusion of the message. So ఎప్పుడు దేవుడు సారాను జ్ఞాపకం చేసుకున్నాడు తను ఇచ్చిన మాట కంటే దాదాపుగా 25 సంవత్సరాలు. దేవుడు వాగ్దానం చేసి కుమారుని ఇస్తానని చెప్పిన తర్వాత ఇంకా 25 సంవత్సరాలు పట్టింది. అంటే 25 సంవత్సరాలు చెప్పిన మాట నెరవేరలేనందువలన, దేవుని మాట జరగలేనందువలన వాళ్ళు డిసప్పాయింట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కదా. వాళ్ళు చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉన్నవి. కానీ దేవుడు ఇచ్చినటువంటి మాటను జ్ఞాపకం చేసుకొని, అంటే సారమ్మ వీళ్ళు అనుకుంటున్నారు, అయ్యో దేవుడే చెప్పాడు కదా, నేనేమన్నా అడిగానా, ఆయనే ఇస్తానన్నాడు కదా, ఇదేంటి ఇంత సమయం అయింది, ఇంతకాలం అయింది, ప్రభు చేయట్లేదేంటి అని అనుకోవచ్చు, డిసప్పాయింట్ అవ్వచ్చు వాళ్ళు. కానీ వాళ్ళు ఎంత బలహీనంగా ఉన్నా కానీ దేవుడు ఆ మాట అయితే మర్చిపోలేదు. ఇంకొక విషయం ఏంటంటే, దేవుడు ఒక ప్రామిస్ మనకు చేసినటువంటి తర్వాత ఆ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోవడం కొరకు, దాన్ని మనం సాధించుకోవడం కొరకు, రిసీవ్ చేసుకోవడం కొరకు ఎంత ఆశతో ఉంటాం. యాక్చువల్లీ ఇప్పుడు క్రైస్తవ ప్రపంచంలో జరుగుతున్న విషయం ఏంటంటే, న్యూ ఇయర్ జనవరి 1కి చర్చెస్లో వాగ్దానాలు ఇస్తారు, తీసుకోవడానికి చాలా ఇష్టపడతారు అందరూ. అంటే ఆ రోజే వాగ్దానం చేసుకుని అది మన బెడ్ కింద లేకపోతే మన బీరువాలో దాచుకుంటున్నాం. సో అది రైట్ కాదు మాట, అది వాగ్దానం పొందినట్టు కాదు. నిజానికి అంటే అది కార్డులో ఉన్నది కనుక మనం అలాగైనా రిసీవ్ చేసుకోవాలంటే మనం నమ్ముతున్నాం కనుక, so trust my God, believe my God, నమ్ముతున్నాం కనుక మనం ఏం చేయాలంటే, ప్రభువా నాకు ఇది ఇచ్చావు కదా, ఇది నా జీవితంలో నెరవేర్చు తండ్రి, ఇది స్థిరపరచు ప్రభువా అని మనం ప్రేయర్ చేయాలి. రోజు జ్ఞాపకం చేయాలి, ఆ వాగ్దానాన్ని జ్ఞాపకం చేయాలి. అంటే దేవుడు ఇచ్చినటువంటి ఆ ప్రామిస్, ఆ మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. దేవుడు చేసినటువంటి మేలును మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలంట. అలా జ్ఞాపకం చేసుకునే కొలది దేవుడు మన జీవితాలలో ఇంకా ఎన్నో కార్యాలు చేస్తాడట. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక కీర్తన, 103వ కీర్తన, ఇందాక మనం చదివినటువంటి కీర్తన ఒక మాట చదువుకుని మనం క్లోజింగ్ ప్రేయర్ చేసుకోవచ్చు. 2వ వచనం, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. భక్తుడైన దావీదు చెప్తున్నాడు తన ప్రాణమునకు, యెహోవాను సన్నతించుము, స్తుతించుము, ఆయనను ఆరాధించు, ఆయనను కీర్తించు, ఆయనను మహిమపరచు అని. సో ఎందుకు అంటే ఆయన చేసిన ఉపకారాలను బట్టి ఎన్నో మేలులు చేశాడు ఈరోజు కదా. భారతదేశంలో 140 కోట్ల మంది ప్రజలు ఉన్నారు. అందులో నాస్తికులు ఉన్నారు, హిందువులు ఉన్నారు, జైన్లు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు. ఈరోజు దేవుణ్ణి కలిగి ఉండడం అంటే అది సాధ్యము ఆషామాషి విషయము కాదు. ఎంతో ధన్యులు మాట. ఈరోజు దేవుని పిల్లలుగా మనం ఉండుట ఎంతో గొప్ప భాగ్యం. ఎవడు ఈ లోకంలో ధన్యుడు, ఎవని భాగ్యము గొప్పదంటే బైబిల్ చెప్పింది 32వ కీర్తనలో మొదటి 2 చరణాలు, భక్తుడైన దావీదు రచించినటువంటి 32వ కీర్తన. తన అతిక్రమమునకు పరిహారమునందిన వాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తమునందిన వాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి ఎంచబడిన వాడు, ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడు. అంటే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. ఆయన కార్చినటువంటి పరిశుద్ధ రక్తము ద్వారా మనల్ని విమోచించి ఉన్నాడు కనుక మనము ధన్యులు అంట. ధనవంతుల కంటే, బలవంతుల కంటే మనం ధన్యులంటే, ఎందుకంటే సృష్టికర్త అయినటువంటి దేవుడు మనల్ని తన పిల్లలుగా, తన వారసులుగా మనల్ని ఏర్పాటు చేసుకోవడము ఇది మనకి గొప్ప భాగ్యం కదా. Thank God, hallelujah.
కాబట్టి దేవుడు ఎన్నో మేలులు మనకు చేశాడు. ఆ మేలును పెట్టంట thanks giving. So ఎల్లప్పుడూ దేవునికి మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. ఆ మేలును జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే ఆయన అంటాడు, నా పిల్లలకి నేను ఎప్పుడో చేసిన మేలుని ఇంకా జ్ఞాపకం చేసుకుంటున్నారు, అందరితో షేర్ చేసుకుంటున్నారు, వీరికే కదా నేను త్వరగా చేయాలి. నా బిడ్డలు కష్టకాలంలో ఉన్నారు, వాళ్ళు బాధపడుతున్నారు, వారు మొరపెడుతూ ఉన్నారు, అయ్యో చాలా నలిగిపోతూ ఉన్నారు, నా బిడ్డలను నేను పలకరించాలి, వారిని ప్రేమించాలి, వారిని ఆదరించాలి, వారిని బ్లెస్ చేయాలని దేవుడు అనుకుంటాడంట. అంటే 25 సంవత్సరాల క్రితము సారమ్మకు వాగ్దానం చేసినటువంటి వాగ్దానము నెరవేరిపోయినప్పుడు అప్పుడు ఎంగేజ్లో ఉన్నారు కొంచెం, కానీ ఇప్పుడు ఇంకా వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయారు. అయ్యో ఇదేంటి దేవుడు చెప్పిన మాట నెరవేరలేదు, వయసు అంతా అయిపోతుంది, ఇంకెప్పుడు ఇస్తాడు, నేను ఇంకా కనగలనా అని చాలా గిల్టీ ఫీలింగ్స్, వాగ్దానాన్ని నమ్మలేనటువంటి పరిస్థితులు, నిరాశ, నిష్ప్రభలో ఏం జరగలేదు కదా అని ఏదో ఫీలింగ్, అంటే దేవుని మాటను మర్చిపోయేటువంటి ఫీలింగ్ ఉంటాయి. కానీ మనం మర్చిపోవచ్చు, కానీ దేవుడు తాను ఇచ్చిన మాట చొప్పున సారాను గూర్చి చేశానట. అదే మన మూలవాక్యం 21:2, మొదటి రెండు వచనాలు. హల్లెలూయా. మాట ఇచ్చి తప్పడానికైనా నరుడు కాడు, ఆయన నరుని సృజించినటువంటి దేవుడై ఉన్నాడు. కాబట్టి మనకు ఒక మాట ఇచ్చాడు దేవుడు. ఆ మాట ఏంటంటే, దేవుడు చెప్పాడు, ఇగో లోకము దాని ఆశలు గతించను కానీ దేవుని చిత్తం జరిగించేవాడు నిరంతరము నిలిచినట. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయంలో మనకు కనబడుతుంది. దేవుని చిత్తము కొరకు బ్రతుకుతూ ఉన్నప్పుడు, దేవుని ఆలోచనను ఎరగాలని మనం పూనుకున్నప్పుడు ఆ వ్యక్తి కష్టాలు కానీ నష్టాలు కానీ కొన్ని బాధలు కానీ వచ్చి రావచ్చు, కానీ నిరంతరము నిలుస్తారట. కానీ లోకము దాని ఆశలు గతిస్తాయట, ఆ వ్యక్తి మాత్రం నిరంతరం నిలుస్తుంటే ఈ భూమి మీదను భూమి తర్వాత పరలోకంలోనూ కూడా నిలుస్తూ ఉంటారంట. అంటే ఆయన మాటను అంతలా దేవుడు మన జీవితాల్లో స్థిరపరుస్తూ ఉన్నాడట. ఇంకా నేను ముగిస్తూ ఉన్నాను. ఈ విధంగా ఇశ్రాయేలీలను దేవుడు ఐగుప్తుల చేతుల నుండి విడిపించి ఎక్కడ తీసుకుని వెళ్తానని ప్రామిస్ చేశాడు? పాలు తేనెలు ప్రవహించే దేశానికి. మరి 430 సంవత్సరాలు బానిసలుగా బ్రతికినటువంటి ఇశ్రాయేలీలను ఈ యెబూసీయులు, కనానీయులు, హిత్తీలు, పెర్గీషీలు, గిర్గాషీలు, అమోరీలు, ఇన్ని 7 జాతుల ప్రజలు మాట. సో ఈరోజు ఆ 7 జాతులు మన శరీరంలో ఉన్నటువంటి ఒక్కొక్క దేవునికి విరోధమైనటువంటి కోరిక, ఆలోచనలు, అభిప్రాయాలు మాట. అక్కడ ఒక జాతి, ఒక జనాంగం కనబడుతుంది. వాటిని ఫేస్ చేస్తూ, పోరాడుతూ, యుద్ధం చేస్తూ పాలు తేనెలు ప్రవహించే దేశానికి దేవుడు వారిని వారసులు చేయడానికి ఎన్నో మిరాకిల్స్, ఎన్నో వండర్స్ దేవుడు జరిగిస్తూ వచ్చాడు. ఇశ్రాయేల్ని కాపాడేవాడు కునుకడు, నిద్రపోడని ఎన్నో సూచక్రియలు దేవుడు చేశాడు. కొందరు ఏం చేశారు? ఆ తరం వారు ఆయన కార్యాలు మర్చిపోయారు. ఎర్ర సముద్రం ఎలా రెండు పాయలుగా అయిందో మర్చిపోయారు. పగలు మేఘ స్తంభము, రాత్రి అగ్ని స్తంభము మర్చిపోయారు. ఐగుప్తు దేశంలో 10 తెగుళ్ళు వచ్చాయి, ఇవన్నీ మర్చిపోయారు. కనుక ఆ మర్చిపోయి దేవుడు చేసిన మేలు మర్చిపోయిన వాళ్ళందరూ గతించిపోయారు. కనుక మోషే జ్ఞాపకం చేసుకున్నాడు, యెహోషువ జ్ఞాపకం చేసుకున్నాడు. ఆ మోషే యెహోషువ మాటలు విన్నటువంటి వారి పిల్లలు జ్ఞాపకం చేసుకున్నప్పుడు వారు మాత్రమే ఆ పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళారు. ఈలోగా దేవుని మాటలు, దేవుని ఆలోచన, ఆయన ప్రేమను జ్ఞాపకం చేసుకుని దాన్ని ధ్యానిస్తూ ఈ భూమి మీద జీవించేటువంటి వారంట ఇప్పుడు అసలైనటువంటి కనాను.
పారడైజ్, పరదైసు, దేవుడు ఉండేటువంటి ఆ లోకానికి దేవుడు మనల్ని తీసుకుని వెళ్తాడంట. అంటే దేవుడు అన్నాడు, ఈ లోకంలో నిన్ను ఎవరు విడిచిపెట్టినా, నిన్నెవరు మర్చిపోయినా, నేనైతే నిన్ను ఎప్పుడూ నిన్ను విడిచిపోను, నిన్ను మర్చిపోను, నేను నువ్వు నా బిడ్డవు అని దేవుడు మన తన పిల్లలుగా, తన వారసులుగా మనల్ని దేవుడు చేర్చుకున్నాడు. కాబట్టి అంతే సమయంలో ఈ భూమి మీద కూడా నా చిత్తానుసారంగా ఏది అడిగినను మీకు అది అనుగ్రహింపబడునని మొదటి ఆ యోహాను సువార్త 14 అధ్యాయం 14, 14th John chapter. హల్లెలూయా. ఇన్ని ప్రామిసెస్ దేవుడు చేశాడు కనుక అబ్రాహాముకు సారముకు కుమారుని ఇస్తాడని దేవుడు చెప్పిన 25 ఇయర్స్ అయినా ఆయన మర్చిపోలేదు, చేశాడు. అలాగే మన జీవితాల్లో ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి, ఆయన లేఖనాలు ఉన్నాయి, 66 గ్రంథాల వాక్య సారాంశం ఉన్నాయి, భక్తులు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు. వీళ్ళందరి నోట ద్వారా మనకి పరలోకాన్ని ఇస్తానన్నాడు, భూమి మీద మన కన్నీటిని నాట్యంగా చేస్తానన్నాడు, నీ దుఃఖ దినములు సమాప్తమగునన్నాడు, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితం నువ్వు అనుభవించదు అన్నాడు. ఇన్ని బ్లెస్సింగ్స్, ఇన్ని వర్డ్ ఆఫ్ గాడ్స్ దేవుడు రిలీజ్ చేశాడు. సో వాటిని నమ్మి thanks giving, ఆ కృతజ్ఞత భావంతో మనం ఉన్నప్పుడు సారాను గూర్చి ఆ మాటను స్థిరపరిచిన దేవుడే నన్ను గూర్చి నిన్ను గూర్చి తన వాగ్దానాలన్నీ స్థిరపరిచి మనల్ని బలపరిచి ఈ భూమి మీద సజీవులుగాను ఆరోగ్యవంతులుగాను ఆత్మాభిషేకము చేతను దేవుడు తన మహిమ కొరకు మనందరినీ వాడుకుని దేవుని నిత్య జీవంలోనికి ఒక ఉన్నతమైన మహిమ కొరకు ఘనత పొందే రకంగా బహుమానం పొందేలాగా దేవుడు మనల్ని నిలబెడతాడు. ఈ మాటలు వించినటువంటి కుటుంబమునకు, వినిచిన ప్రజలందరికీ దేవుని ఆశీర్వాదంలో సదాకాలము తోడైండి దీవించి ఆశీర్వదించబడి దేవుని కొరకు వాడబడుదురు గాక. ఆమేన్. Thank you. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఆమేన్. Thank you. Praise. చిన్న ప్రార్థన చేసుకున్నాము. చేసేనా? మీరు ఏమైనా చేస్తారా?